ఆహార ప్రియులకు ఇరానీ ఫుడ్ ఫెస్టివల్ అందుబాటులోకి వచ్చింది. hyderabad లోని ఇరాన్ కౌన్సులేట్ కార్యాలయం ఆధ్వర్యంలో పరస్పర సాంస్కృతిక అవగాహనలో భాగంగా నగరంలోని ఓ స్టార్ హోటల్లో ఈ ఫెస్టివల్ 10 రోజుల పాటు జరగనుంది. ప్రముఖ చెఫ్ భండారీ మాటల్లో ఇరానీ ఫుడ్ ఫెస్టివల్ విశేషాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
ఆహార ప్రియులకు మరొక అరుదైన food festival అందుబాటులోకి వచ్చింది. iranifoodfestival the park హోటల్లో జరుపుతున్నటువంటి ఒక ఇరానీ ఫుడ్ ఫెస్టివల్లో స్వయంగా ఆ దేశం నుంచి ఇక్కడికి వచ్చి వండి వారిస్తున్నటువంటి ఆహార ప్రియులను ఊరిస్తున్నటువంటి ఈ ఫుడ్ ఫెస్టివల్ విశేషాలేంటో మన ఇక్కడి పార్క్ హోటల్ యొక్క చెఫ్ పండారి ద్వారా మనం తెలుసుకుందాం. చెప్పండి పండారి గారు, చెప్పండి, ఏంటి ఇరానీ ఫుడ్ ఫెస్టివల్ అనేది ఎందుకు చేస్తున్నారు, దాన్ని అక్కడ వాళ్ళ ఫుడ్ ఫెస్టివల్ వాళ్ళు చేసినటువంటి ఐటమ్స్ ఏంటో కాస్త వివరంగా చెప్పరా?
ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి hyderabad వాళ్ళకు. మనము హైదరాబాదీ ఫుడ్కి పర్షియన్ ఫుడ్, మన ఇరాన్ ఫుడ్కి కొద్ది సిమిలర్ టచ్ ఉంటుంది. సో ఇందులో చూసుకుంటే మేము మన మెనూలో రెండు సూప్లు యాడ్ చేసాము. బార్లీ ఉంటుంది కదా, బార్లీతోని అంటే మిల్లెట్స్ ఇప్పుడు ఉంది.
ఒకసారి చూపించండి.
సో బార్లీతోని అయింది వెజ్ సూప్ ఉంది, నాన్ వెజ్ అయితే చికెన్తో ఉంది. ఒక 3+3 స్టార్టర్ పెట్టడం జరిగింది. 3+3 అనేది చూజా ముర్ కబాబ్ అంటే చికెన్, అట్లానే ఫలాఫల్ వెజ్, బాబా గనూస్ అనే వంకాయతో చేసింది అది. ఇదేమో మన కోఫ్తాలు చేస్తాం కదా పన్నీరు, దాన్ని ఫ్లాట్గా చేస్తాం. మనం రౌండ్గా చేస్తాం, మళ్ళీ ఫ్లాట్గా చేస్తాం. మా షామీ మాహి అనేది ఫిష్, మాహి అనేది ఫిష్, షామీ అనేది షామీ టిక్కీ లాగా అండి. ఇది మన కోఫ్తాయి అంటే ఒక మీట్ బాల్స్తో ఇది. సో ఇది స్టార్టర్ 3+3 మెనూలో ఉంటుంది. అట్లనే మనకు వెజిటేరియన్ కూడా అదే బ్యాలెన్స్ చేసాము. నాన్ వెజ్తో పాటు వెజిటేరియన్ కర్రీస్ కూడా. ఇప్పుడు సోఫియానా మేగో అని ఉంది. సోఫియానా మేగో అనేది ప్రాన్. సో అట్లనే దోప్యాజా అన్నప్పుడు అది మురుగు. వెజిటేబుల్ ఆప్షన్ ఇది ఉంది. ఇది ఇంట్రెస్టింగ్ అంటే వాళ్ళది కోస్తాయి ఫెనుగి అంటే వాల్నట్, ఆల్మండ్, పిస్తా, పొమగ్రనేట్స్తోని చేసింది ఇది గ్రేవీ. ఇట్లాంటి గ్రేవీస్ వాళ్ళు తింటారు. ఇంకోటి ఆలూ కర్రీ అండి, కోస్తాయి ఆలు దాల్, ఇది పప్పులో ఏంటంటే ఆలుగడ్డ వేస్తాం అట్లా. సో వాళ్ళకు వాడే స్పైసెస్ అన్నది ఇది saffron, lavender and rose petal. So ఇవి డ్రై వన్ అండి.
ఆ మధ్యలో ప్లేట్లో ఉన్నది ఏంటది?
ఇది మన పులావ్ ఉంది కదా అండి, మనం బిర్యానీ అంటాం, వాళ్ళు ఇట్లా పులావ్ చేసుకుంటారు. ఈ పులావ్లో ఏంటంటే మెయిన్ రైసు, పిస్తా, నట్స్, క్యాన్బెర్రీ, పొమగ్రనేట్స్ అనే టాపింగ్ ఉంది.
అంటే ఈ మిగతా మన ఇండియన్ ఫుడ్కు వీటికి పోలిక ఉందని చెప్పారు కదా, దాంట్లో ఉండే న్యూట్రిషన్ పరంగా కావచ్చు, తర్వాత ఫైబర్ కంటెంట్స్ పరంగా కావచ్చు, ఏంటి స్పెషల్ అక్కడ నుంచి నేర్చుకోవాలి కదా?
సో మన అంటే హైదరాబాదీ ఫుడ్కి కొద్ది కనెక్ట్ ఉంది. అది ఎట్లా అనేది నట్స్ కానీ, రైస్ బాస్మతి కానీ, సాఫ్రాన్ కానీ, ఫూల్ కానీ, మటన్ మనం ఏదైతే వాడతాం కంపల్సరీ మటన్ కానీ, సూప్లో స్టాక్ ఉంటుంది కదా, పాయ హలీం అన్న హలీం కూడా హరీస్ అంటారు. సో ఇది మనకున్న కాంబినేషన్ కొన్ని వాళ్ళు కూడా ఇది అక్కడ సెల్ చేస్తారు, వాళ్ళు కూడా అక్కడ వాళ్ళ ఇంట్లో చేసుకుంటారు. సో అది దానివలన ఇది ఇంకొద్దిగా హైలైట్ చేయండి.
అంటే ఇప్పుడు బాగా అవేర్నెస్ వచ్చింది కరోనా తర్వాత food మీద చాలా అవేర్నెస్ వచ్చింది. న్యూట్రిషన్స్ ఉండే విధంగా, ఫైబర్ ఉండే విధంగా, బ్యాలెన్స్ డైట్ పరంగా బాగా ఆసక్తి చూపుతున్నారు. ఆ విధంగా చూస్తే ఎట్లా ఉంటుంది?
సో ఇప్పుడు అందరూ ఈ సంవత్సరము food మీద చాలా ఫోకస్ ఉంది. ఇప్పుడు మనం చూసుకున్నా కూడా కొన్ని సర్వేలు నేను కూడా చూశాను hyderabad లో. hyderabad అన్ని రెస్టారెంట్లు food మీద అనేది ఒక ప్యాషన్ లాగా ప్రతి అవుట్లెట్లో ప్రతిదీ ట్రై చేయాలి కొత్తగా ఏదైతే ఉందో. ఇప్పుడు కొత్తగా మనం ట్రై చేస్తే వాళ్ళకు కూడా అరే ఇరాన్కి అయితే వెళ్ళని వాళ్ళు ఇక్కడ వచ్చి hyderabad లో అయితే మన హోటల్లో, పార్క్ హోటల్లో, యాష్ రెస్టారెంట్లో తినే ఆప్షన్ అయితే ఉంది. అట్లా ఒక వెరైటీ ఆఫ్ ఆప్షన్ మన కస్టమర్స్కి ఇవ్వడం కానీ జరుగుతుంది.
Thank you. ఇది ఒక అంటే ఆహార వైవిధ్యం అని చెప్పుకోవచ్చు. ఆహారం భిన్నమైన రుచులను చూడాలనుకున్న కోరిక ఉన్న వారికి ఒక వైవిధ్యభరితమైన రుచులను అందించడంతో పాటు అక్కడ ఉన్నటువంటి కల్చర్ ఎక్స్చేంజ్, వినిమయం, సాంస్కృతిక పరంగా కూడా సంస్కృతిలో ఒక ఆహార నియమాలు కూడా ముఖ్య పాత్ర వహిస్తాయి కాబట్టి అక్కడ సంస్కృతి వినియోగం జరుగుతుంది. మన hyderabad చరిత్రతో సుదీర్ఘ అనుబంధం ఉన్నటువంటి ఇరాన్ ప్రాంతం ఒక ఇరానీ వంటకాలు కొంత అనుబంధం ఉన్నాయి. దానికి అదనంగా ఈ అక్కడి వంట నిపుణులే ఇక్కడ వచ్చి చేయడము, ఇక్కడి చెఫ్ వంట నిపుణులతో, చెఫ్స్ అంటాం కదా, వాళ్ళతో వంట నిపుణులతో వాళ్ళ యొక్క అనుభవాన్ని పంచుకోవడం కూడా ఇందులో భాగంగా కూడా వారు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మధుతో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.